జై జ్యోతి జగజ్యోతి జై జ్యోతిర్మయం. ఈరోజు మాతృపూజ కార్యక్రమం నియమించబడిన రోజు ఈరోజు ఐదవ నెల. మాతృపూజ కార్యక్రమం అనగా తల్లి తండ్రులకు పాదపూజ చేయడం. మనం వారి జన రుణం తీర్చుకోవడం ఎన్ని జన్మలెత్తినా మనకి తీరనిది. ఎందుకనగా తల్లిదండ్రులు మనకి జన్మనివ్వడానికి ఎన్ని కష్టాలు అనుభవించారో, ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నారో, ఎన్ని బాధలను మోసారో అనేది మనం ఊహాతీతం, మన ఊహకు అందంది అది. ఎందుకంటారా, ఒక తల్లి తన బిడ్డకు జన్మనివ్వడానికి ఎన్ని కష్టాలు అనిపిస్తుందో చూస్తే చూసినా అర్థం కాదు మనకి. కాబట్టి మనం వారి రుణం తీర్చుకోలేము. కాబట్టి కనీసం మనం వారి తల్లిదండ్రుల పాద పాదాలకు నమస్కారం చేసుకుని వాళ్ళ పాదాల కింద ఉన్న మట్టిని విభూతి కింద దిద్దుకొని వారిని మనం ప్రేమగా మంచిగా చూసుకున్నట్లయితే మనం వారి ఆశీస్సులు మనకి సంపూర్ణంగా కలుగుతాయి. మన జీవి మన జీవితానికి అర్థం పరమార్థం తల్లిదండ్రులతోనే. పాద నమస్కారం చేసుకుని వారి ఆశీస్సులు పొంది మీరు మీ జీవితాన్ని ఆనందమయంగా మలుచుకొని ఆ విశ్వశాంతి జ్యోతి దివ్య ఐక్యారాధన పఠిస్తూ అశాంతిని వదిలి శాంతి మార్గంలో ప్రయాణం చేయాలని, మీరందరూ శాంతి సౌభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జ్యోతి జగజ్యోతి జై జ్యోతిర్మయం.